బోరబండ పోలీస్ స్టేషన్ పార్టీలో నివాసం గత కొన్ని రోజులుగా ఉంటున్న పాత ఇళ్లను తొలగించి వాటి స్థలంలో డబుల్ బెడ్రూమ్ పలువురితో ఎమ్మెల్యే మనిషిగా చెప్పుకునే విజయసింహ బోరబండ టిఆర్ఎస్ నాయకుడు ఐదు లక్షలలో వసూలు చేసినట్టు బాధితులు వాపోయారు డబ్బులు ఇవ్వమని అడిగినందుకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయంటూ బాధితులు వాపుడుతున్నారు మరో ఇరవై మంది దగ్గర కూడా లక్షలు వసూలు చేశాడని స్థానికులు తెలియజేస్తారు అతడిని ఖచ్చితంగా శిక్షించి తమ డబ్బులు తమకు ఇప్పించి డబుల్ బెడ్రూమ్ నుంచి న్యాయం చేయాలంటూ బోరబండ పోలీస్ స్టేషన్ తీసుకుంటాను అది ఎక్కడ మన సైడ్ త్రీ హోటల్ ఉంది కదా లీస్ట్లో లో నా పేరు రాలేదు కూలబేటప్పుడు నేను లేను నా ఇల్లు కూడగొట్టేటప్పుడు నేను కమలానగర్ బి ఇల్లు కూలబట్టేటప్పుడు నేను లేను హాస్పిటల్లో ఉన్నాను లీస్ లో నా పేరు రాలేదు నా లీస్ లో నా పేరు రాలేదు అని చెప్పేసి ఎమ్మెల్యే దగ్గర పెడితే చేసి మా ఎక్కి నెంబర్ తీసుకొని నా నెంబరు నేను ఎక్కిస్తామ్మా అని చెప్పేసి నా దగ్గర నుంచి రూపాయలు తీసుకున్నాను తీసుకొని మీకు ప్లస్ మొత్తం లింకు ఫైల్ అన్నీ తీసుకొని నన్ను మీ సంవత్సరం నాకే ఇచ్చేయండి మీకు ఫోన్ చేస్తే రెస్పాన్సిబిలిటీ లేదు నాకు సంబంధం లేదు నాకు తెలియదు అని చెప్పేదాడు ఇప్పుడు నా నా డబల్ బెడ్రూమ్ నాకు ఇచ్చి డబ్బులు తీసుకున్నాను నేను ఎమ్మెల్యే మనిషిని ఎమ్మెల్యే నేను ఎంత చెప్తే అంతా ఎమ్మెల్యే నేను చెప్పి నీ దాకా ఏం చెయ్యడో అని చెప్పేసి నా నా డబ్బులు తీసుకొని ఇంకా పేరు ఇంట్లో పేరు కూడా ఇవ్వలేదు నా రూమ్ కూడా ఇవ్వలేదు టూ ల్యాక్స్ ఇచ్చాను సార్ నేను టూ ల్యాక్స్ ఇచ్చాను ఒక టెన్ డేస్లో ఇస్తాను మీకు డబల్ బెడ్ ఇచ్చేస్తాను అని చెప్పి ఈడ విజయ రెడ్డి అని ఉంటాడు విజయ్ అని ఉంటాడు వాడు తీసుకున్నాడు ఈ ఆంట దగ్గర థౌజండ్ వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ ఇచ్చిచ్చాను సార్ మాకు బాక్ సార్ మాకు లేదంటే మేము

కూడా గిరి పెట్టించిన వాళ్ళకి మాకు ఇప్పుడు బెదిరించుకోవాల్సి వస్తున్నాయి ఇప్పుడు కూడా బెదిరించుకోవాల్సి వస్తున్నాయి వీటి బయట పెడతారంటే మొమ్మలు చాలా మాకు ఏమైనా వాడే సార్ ఏమైనా వాడేబోదా మాకు ఏదైనా వాడేబోదా సార్ యాడ్ చేయాలి लोगों से कॉल दें सुनो नॉट रीड के वो लोग कर लेंगे ना दोनों इंटरव्यू